మా స్కూల్ పేరు ఎంపీపీఎస్ బుర్రలదిన్నపల్లి. నేను నేను చదువుకుంటా అంటే సార్ పిలిచి చదువు చదువురా బుక్ అని చెప్తుంటే నేను చదువుతా అంటే బ్యాక్ సైడ్ పట్టుకొని పిసుకుతున్నాడు. మళ్ళీ నాకు కొట్టేంత కోపం వచ్చింది, పోనీ నన్ను వదిలేసిన. మళ్ళీ అమ్మకి చెప్పిన నేను, నాన్న అమ్మ వచ్చి నాన్నకి చెప్పింది.
తల్లే కూర్చోాలి మైక్.
నాన్న వచ్చి పోలీస్ స్టేషన్ గడిపినాడు. ఆ సార్ వచ్చి పోలీస్ స్టేషన్ పోతానని పోకన్నా మళ్ళీ వేరే వాళ్ళందరినీ పంపించి మీరు నచ్చ చెప్పురండి అని చంపి అని పంపించినాడు వాళ్ళని, వేరే వాళ్ళని.
మీ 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 స్నేహితులంతా ఏం చెప్పినారమ్మా?
మా స్నేహితులందరూ మా క్లాస్మేట్ అందరూ ఇదే మాట చెప్పినారు.
మీ క్లాస్మేట్, మీ సార్ పేరు?
నాగముని నాయక్ సార్, ఇంకొక సార్ పేరు ఇలియాస్ సార్.
మీరు ఎవరైనా ఇంకా ఎండిఓ దగ్గరికి ఏమైనా పోయినారా? పై అధికారుల దగ్గరికి ఏమైనా?
లే పోలా.
నా పేరు అశోక్. మేము స్కూల్లో చదువుకుంటా బుక్ చదవమంటే చదువుతా ఉంటే బ్యాక్ సైడ్ పట్టుకొని పిసుకుతున్నాడు. అందుకని నేను వచ్చి గుమ్మున అయినాడు. మళ్ళీ వచ్చి స్కూల్ మళ్ళీ తరుముకుంటా ఉండి తగిలింది అని చెప్తున్నాడు. అసలు తరుముకోవాలి మమ్మల్ని. కాల్సిన బ్యాడ్గా బిహేవ్ చేస్తాడు. మళ్ళీ రోజు తిడతాడు, పిచ్చుకుంటా అంటారు. మా.
మీరు ఎంతమంది పిల్లలు ఉన్నారమ్మా మొత్తం? పిచ్చి మీరు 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 ఎస్సీ.